తండ్రే చూడాలి. అమ్మాయి అయినా సరే స్నానం చేయించాల్సిందే. అర్థమైందా? బాగా చెప్పానా? ఒకసారి చప్పట్లు కొట్టు.
అంతే కదా.
విషయం అర్థం. అంత మాత్రాన ఇబ్బంది పడాల్సి, అదే డ్యామేజ్ అంటున్నావు కదా, కాదు. ఇప్పుడు ఆ అమ్మాయికి తల్లి లేదు, తండ్రి చూస్తున్నాడు కదా, కొంచెం ఆయన టైం ఇవ్వాలి. అట్లా నీ
మామూలుగా లివర్ని క్లీన్ చేసుకోవాలంటే ఒక
జ్వరం వచ్చిందా అని జ్వరం
చెప్పు చెప్పు చెప్పు
ఒక రెండు నెలలు మూడు నెలలు టైం పడుతుంది సార్. ఓ వన్ ఇయర్ టైం పడుతుందా?
దేనికి?
లివర్ దాని అంతకు దాని స్వభావంతో ఉత్పత్తి అయ్యే శక్తి ఉందంట కదా.
అవును ఉంది ఉంది, కానీ వదిలేస్తే లేదు. ఏదో ఒకటి మంచి లివర్ని కేర్ తీసుకోవాలిగా.
డీటాక్స్ చేయాలి లివర్ని.
ఇప్పుడు లివర్కి సంబంధించి నేను వాడాలి. లివర్కి ఇష్టం ఏంటి? గ్రీన్. అట్లా అంటే లివర్ అంటే అవన్నీ కలిపి గ్రీన్. మనం డైరెక్ట్గా మందే ఇస్తున్నాం కదా నీకు లివర్కి. రాత్రి భోజనాన్ని ముందు తాగు, రాత్రి భోజనాన్ని ముందు లివర్ లివర్
ఇది ఆల్రెడీ బ్యాడ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ వాడుతున్నాం కదా సార్ ట్యాబ్లెట్, పర్లేదా? రెండు వాడొచ్చా? భోజనం నైట్ భోజనం తర్వాత బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇచ్చినారు నాకు ట్యాబ్లెట్.
బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏం వాడుతున్నా?
ఇదే ఇచ్చినది మనం.
అది cholesterol కాదు,
Cow cow cholesterol
అదే నరాల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉందన్నారు, దానికే ఇచ్చినారు.
కొలెస్ట్రమ్ చదవండి అక్కడ. This is not cholesterol, cow
cow cholesterol
colostrum.
colostrum. అది immunity,
cow cholesterol
immunity
immunity, రోగనిరోధక శక్తి, నర్వస్, దానికి దానికి లివర్కి సంబంధం లేదు. లివర్ కూడా లివర్
నాకు డాక్టర్ చంద్రమౌళి రెడ్డి దగ్గరికి వింటే మీ నరాల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది, నేను మెడిసిన్ ఇస్తా వాడు అన్నాడు. వాడినా నా మెడిసిన్ ఇంకా మళ్ళీ ఇది ప్రజెంట్గా ఇది మళ్ళీ ఇంగ్లీష్ మందు ఆయుర్వేదం రెండు వాడితే బాగుంటుంది.
నరాల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండదు, బ్లడ్లో ఉంటుంది.
నరాల్లో కాదు,
బ్లడ్
బ్లడ్లో ఉంటుంది ట్రైగ్లిజరైడ్స్ అంటారు.
రక్తంలో
నో ప్రాబ్లం, వాడే వాళ్ళకి పోతుంది. లివర్కి స్పెషల్గా లివర్ సిరప్ అని ఉంటుంది, దాన్ని
దీంట్లో రాయలేదు చూడు, రాయి.
రాసిన లివర్ ఒకటి రాయలే, అది తర్వాత చూద్దామన్నారు.
అదే సార్ కాడ ఉందో లేదా?
ఇంకా టాక్సిన్స్ ఫామ్ అవుతాయి.
దానివల్ల జనరేట్ అయ్యే గ్యాస్ లాంటి, అంటే ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఇబ్బంది కలుగుతుంది.
ఇది కెమికల్స్ కదా, లివర్లో పేరుకుపోతుంది.
అప్పుడు మాత్రం ఉపశమనం ఇస్తుంది.
ఓకే.